హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం గురించి మనకైతే అడగడం అయితే జరిగింది. కాబట్టి మనకైతే ఈ రోజున సీతక్క గారు మన ఆసరా చేయూత పథకం గురించి మాట్లాడుతూ మనకైతే గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ఇన్ని రోజులు ఎదురు చూసిన వారికైతే ఈ రోజున పెద్ద గొప్ప శుభవార్త అయితే ఉంది. కాబట్టి ఒక్కసారి మన ఆసరా పెన్షన్దారులు వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు ఎవరైతే ఈ వీడియో అయితే చూస్తున్నారో అయితే ఉంటారో ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, వికలాంగులు వీడియోని మాత్రం మీరు చివరి వరకు చూడండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారుల కోసం వచ్చేసి ఈ కొత్త పెన్షన్ పథకం ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం గురించి మనకైతే ఈ రోజున సీతక్క గారు మాట్లాడుతూ మనకైతే తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికైతే అర్హత పొందిన వారికైతే మనమైతే ఆసరా చేయూత పథకం ద్వారా అండగా అయితే ఉంటామని మనకైతే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి పూర్తి వివరాలు అనేది మనమైతే ఈ రోజు వీడియో అయితే తెలుసుకుందాం. ఒక్కసారి మీరైతే మన ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న ఏదైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ కొత్త పెన్షన్ ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత హామీ ఇచ్చింది కదా, సో ఆసరా చేయూత పథకం. ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో మనకి వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉంటే మనకైతే దాదాపు 2000 రూపాయల నుంచి 4000 రూపాయలు చేస్తామని మనకి హామీ అయితే ఇచ్చారండి. అదేవిధంగా వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో మనకైతే దాదాపుగా ఏదైతే వాళ్ళు హామీ ఇచ్చారో మనకి బీఆర్ఎస్ ప్రభుత్వం 3000 రూపాయలు, దాన్ని వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం తరపున డబ్బులు వచ్చేసి మనకి దాదాపు చెప్పడం జరిగింది. కాబట్టి మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఏదైతే ఈ ఆసరా చేయూత పథకం అయితే ఉందో ఈ పథకం ద్వారా వచ్చేసి మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. మన ఆసరా పెన్షన్ కానీ మనకి ఇంకా ఏదైనా సరే మొత్తానికి వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయండి. అది కూడా మనకి ఏదైతే ఉందో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ఈ నెలలో అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి ఈ నెల నుంచి మాత్రమే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి మనకైతే ఈ ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం దీని గురించి డబ్బులు అయితే జమ చేస్తున్నట్టు సీతక్క గారు చెప్పారండి. ఒక్కసారి మన ఆసరా పెన్షన్దారులు ఈ నెల 1వ తారీఖు నుంచి మీరు 6వ తారీఖు వరకు అయితే ఎదురు అయితే చూడండి. మీకైతే తప్పకుండా ఏదైతే హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా మీకైతే డబ్బులు అయితే వస్తాయండి, ఓకేనా? సో దాంతోపాటు మన తెలంగాణలో ఇంకా ఎవరైతే కొత్తగా మన ఆసరా పెన్షన్లో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే, అంటే మనకి అప్లై చేసుకోవాలనుకుంటే ఈ ఆసరా చేయూత పథకం గురించి మీకు తెలిసి ఉండాలి. కాబట్టి వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ 4016 రూపాయలు, వికలాంగులు సోదరులకి ఆర్థికంగా ఉండాలనికి 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.